జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం గురు పూర్ణిమ. ఈ గురు పూర్ణిమకు మరి ఒక పేరు వ్యాస పూర్ణిమ. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనము గురు పూర్ణిమగా జరుపుకుంటాము. ఈరోజు వ్యాసుల వారి జన్మదినము. మనకి అష్టాదశ పురాణాలను అందించారు. మానవ జాతికి ఎంతో మహోపకారం చేసిన మహనీయులు వీరు. వేదరాశిని నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసులు అనే నామమును పొందారు. మానవ జగత్తుకు ఎంతో జ్ఞాన సంపదని అందించారు. అందుకే ప్రథమ గురువులు అయ్యారు. ఈరోజు వ్యాసుల వారితో పాటు తమ తమ గురువులను కూడా తప్పక పూజించాలి. ఎందుకంటే అది మన ధర్మము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.